చంద్రబాబు గారేమో ఉద్యోగ కల్పన బాధ్యత అంటున్నారు. మేనిఫెస్టోలో ఇప్పుడు ఉన్నట్ల కంటే ఎక్కువ శాతం పెంచిస్తామంటున్నారు. మరి ఎలా ఉంది?
అప్పుడు శ్రీలంక అయిపోయింది జగన్ గారు ఇస్తే. చంద్రబాబు నాయుడు ఇప్పుడు 5,80,000 కోట్లు ఇచ్చాడు బడ్జెట్. జగన్ బాబు ఏమో 2,80,000 కోట్లు, 20,000 కోట్లకే ఇచ్చాడు. ఈయన 5,80,000 కోట్లు ఇస్తే రాష్ట్రం శ్రీలంక అవదు, సింగపూర్ అవుద్ది. సింగపూర్ చేస్తాడు.
అంటే ఏంటి సార్ ఈ యొక్క విశ్లేషణ?
అడ్మినిస్ట్రేషను చంద్రబాబు నాయుడు బాగా తెలుసు. జగన్ గారు చిన్నప్పటి నుంచి అలా పాలేతనం చేసి పైకి వచ్చారు కదా, అలా కూలి పని చేసుకుని పైకి వచ్చారు జగన్ గారు.
వెంకటేష్ కుమార్ ఒక్క నిమిషం.
అలా Chandrababu Naidu అనే వ్యక్తి అలా చిన్నప్పటి నుంచి ఒక 1000 ఎకరాలతో ఉండేవాడు చంద్రబాబు నాయుడు.
Okay. Okay okay
ఆవుతోటి గేదెతో దున్నుకునేవాడు కాదు. ఇవాళ ఆడికి అన్ని లక్షల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అని అడిగేవాడు లేడు. వీళ్ళు ఎప్పుడు మనం పుట్టకితం నుంచి, మనం పుట్టకితం రాజారెడ్డి బాబు సుంకం కట్టేవాడు. సో ఇప్పుడంటే ట్యాక్స్, ఒకప్పుడు సుంకం, తర్వాత పన్ను, ఇప్పుడు ట్యాక్స్. అప్పుడు కట్టేవారు వాళ్ళు. ఇప్పుడు చెప్పుకోవడం గొప్ప మాటలు కాదు అవి. మనం చేసే విధానాన్ని బట్టి. ఇప్పుడు మా పిల్లలిద్దరు ఇంజనీర్లు అయ్యారు. మరి స్కిల్ డెవలప్మెంట్లో ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదు మా పిల్లలకి? మా పిల్లలకి ఎందుకు ఇవ్వలేదు? తీసుకొస్తాను పిల్లలు అవసరమైతే. ఇవాళ పిల్లలు చదువుకుంటున్నారు. స్కూల్కి వెళ్తే నాడు నేడు చూడితే స్కూల్లో తెలిసిపోతుంది. కాలేజీకి వెళ్తే ఇన్ని పోర్ట్లు వచ్చినాయి, ఇన్ని స్కూల్స్ బాగు చేశాడు, ఇన్ని హాస్పిటల్స్ కట్టాడు. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? రాజధాని అన్నాడు. రాజధానిలో ఏం చేశాడని? సింగపూర్ చేశాడు రాజధానిని. హైటెక్ సిటీ అని ఏదో అది ప్లాస్టర్లు చూపించేయడం కాదు, అక్కడ రాజధాని కట్టి చూపించాలి. పోలవరం కట్టాడు, ఏం కట్టాడు? అది కట్టాడు, స్టిల్లు జారిపోయిందా? జారిపోయింది కదా. ఇంకా అంతకన్నా ఏం కావాలి? ఏ విధంగా వేస్తే బాగుంటుంది, రాష్ట్రం ఏ విధంగా బాగుపడుద్ది అనేది ప్రజలకు తెలుసు. ఇవాళ నేనే ఉన్నాను, నా మెడికల్ బిల్లు శివగారాయంలో నాకు 7 లక్షలు అయితే రూపాయి ఇవ్వలా, జగన్ గారు వచ్చాక ఇచ్చారు. నాకు డబ్బులు ఇచ్చారని చెప్పట్లా. మా పిల్లల పరిస్థితి బాగుంది ఇప్పుడు. మా పిల్ల ఎక్కడో హైదరాబాద్లో ఉంటుంది. హైదరాబాద్ అప్పుడే చంద్రబాబు నాయుడు తెస్తే హైదరాబాద్ వెళ్తా కదా, స్కిల్ డెవలప్మెంట్ ఇక్కడ పెడితే. చెప్పడం కాదు, చేసి చూపించాలి. ఎవరైనా సరే జగన్ గారు ఒక చెంటు భూమి తిన్నాడని, చెంటు భూమి లాక్కున్నాడని నిరూపించమను. ఏ సింగపూర్లో కట్టుకోలేదు ప్యాలెస్? 6,000 కోట్లతో కట్టలేదు చంద్రబాబు నాయుడు సింగపూర్లో ప్యాలెస్. ఇక్కడ కట్టాడా? జగన్ ఇక్కడ కట్టుకున్నాడు కరెక్టే. ఇటు సింగపూర్ వెళ్ళి కట్టుకోవడం ఎందుకు? హైదరాబాద్ వెళ్ళి కట్టుకోవడం ఎందుకు? చెప్పడం కాదు, ఆడు చేసే పని ఏంటి, ఈయన చేసే పని అంటే, ఆయన చేసే పని ఏంటి, దానికి దీనికి బేరీజ్ చేసుకోవాలి. అసలు మనం ఏం చేస్తున్నాం, ప్రజలకు ఏం చేస్తున్నాం, మేము ఏం చేయకపోతున్నాం, మనం చెప్పిన మాట నిలబెట్టుకున్నామా లేదా? 600 హామీలు ఇచ్చాడు, ఏదన్నా ఒక హామీ నిలబెట్టి చేయగలిగాడా? ఉద్యోగస్తులందరూ వన్ సైడ్ వేసారే ఓట్లు అంటారు. రేపు 4వ తారీఖుని తెలుస్తుంది జూన్లో. ఇప్పుడు కాదు చెప్పడం, జూన్ 4వ తారీఖుని ఉద్యోగస్తులు ఎట్టి వేసారు అనేది అప్పుడు నిర్ణయం తెలుస్తుంది. ఏదో అలా ఎవరో ఢిల్లీ వాళ్ళు చెప్పారు, సోనియా గాంధీ చెప్పారు, వీళ్ళు చెప్పింది కాదు. గొర్రెలు కాదు ఆంధ్ర వాళ్ళు. నెంబర్ 1 బ్రెయిన్ లెస్, బ్రెయిన్ మంచిది. కాంగ్రెస్కి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వలేదు ఓట్లు? కాంగ్రెస్కి ఎందుకు ఇవ్వలేదు ఓట్లు? ఎడదీసింది రాష్ట్రాన్ని. ఏమైనా ప్రయోజనం చేసిందా? స్పెషల్ టెస్ట్ స్టేటస్ ఇచ్చిందా? ఇవ్వాల. అటువంటిప్పుడు కాంగ్రెస్ కొట్టేశారా?
ఆంధ్ర వాళ్ళు గొర్రెలు అన్న వాళ్ళది తప్పు. ఆంధ్ర వాళ్ళు దమ్మున్న వాళ్ళు ఎట్టి వెయ్యాలో ఓటు అనేది ఆంధ్ర ప్రజలకు తెలుసు.
టీడీపీ ఒక పక్క వైసీపీ హోరాహోరీగా ఉందని మాట అందరికీ తెలిసిన విషయమే. గత 5 సంవత్సరాలు చూశారు, ఈ 5 సంవత్సరాలు చూశారు, ఒక వ్యత్యాసం ఎలా ఉంది?
హోరాహోరీగా ఎన్నికలు జరుగుతున్నట్లు కనిపిస్తున్నప్పటికీ గెలుపు ఒక పక్కగా ఉంటుందనే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం 5 ఏళ్ళు ప్రభుత్వం అవలంబించిన తీరు పేదల పట్ల మరి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి పేదల అభ్యున్నతికి పాటుపడింది. మరి చంద్రబాబు నాయుడు గారిని 3 సార్లు చూడడం జరిగింది. 3 సార్లు కూడా ఆయన ఏం చేసాడు పేద ప్రజలకి? వాళ్ళ మామగారు పెట్టిన కిలో 2 రూపాయలు బియ్యాన్ని 7.5 మళ్ళీ 3.5 చేయడం జరిగింది. మరి ఎలక్ట్రిసిటీ బోర్డుని ట్రాన్స్కో జెన్కోకి అమ్మేయడం జరిగింది. నిజాం షుగర్ని అమ్మే ప్రయత్నాలు చేసాడు, అవి బెడిసికొట్టింది. అలాగే అన్ని రంగాల్లోని 15 ఏళ్ళు దివాళా తీయించి బినామీలకి అమరావతి భూములు కొనిపెట్టాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వైజాగ్ ఆల్రెడీ డెవలప్ అయిన ఏరియా, అందులో కొంత పెట్టుబడి పెడితే సరిపోతుంది అనేది అతని ఆలోచన. సరే, ఏదేమైనప్పటికీ గతం కంటే కాస్త ప్రతిపక్షాలు ఎక్కువ సీట్లు గెలిచినా మరి జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని చేపట్టే అంచనాలు కనిపిస్తున్నాయి. ఇక పవన్ కళ్యాణ్ సరే సరే, ఒకసారేమో చేగువేరా అని చేగువేరా మోకాన్ని నెట్టుకుంటాడు, మరోసారేమో శ్యాంప్రసాద్ ముఖర్జీ భవన్లోకి వెళ్తాడు బీజేపీకి. అసలు కమ్యూనిస్టులకి బీజేపీకి భద్ర వైరుధ్యం, పెట్రోలు అగ్గికి ఉన్నంత వైరుధ్యం. మరి ఇందులోకి వెళ్తాడు, అందులోకి వెళ్తాడు, అటు చేగువేరాను వదులుకోడు, ఇటు బీజేపీని వదులుకోడు. అసలు ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపుతానంటాడు. అతనికి ఆ కసి ఆ దుగ్ధ ఏంటో ఎవరికీ అర్థం కాదు. భీమవరాన్ని పోటీ చేశాడు, అతను ఉన్న గ్రామానికి పక్కనే. మళ్ళీ ఈసారి పోటీ చేసి ఉంటే భీమవరాన్ని గెలిచి ఉండేవాడు. శ్రీపాద శ్రీవల్లభుడు ఉన్నాడో, సత్యసాయిబాబా ఉన్నాడో, వామన అవతారం ఎత్తాను, ఇవన్నీ పనికిమాలిన మాటలు. ఇక్కడే పోటీ చేసి ఉంటే భీమవరాన్ని ఏమన్నా గెలుపు అవకాశాలు 50% ఛాయిస్ ఉండేది. అక్కడ వంగాగీత 4 విడతలుగా ప్రజాప్రతినిధిగా ఉంది. ముందు జిల్లా పరిషత్ చైర్మన్గా, తర్వాత రాజ్యసభ సభ్యురాలిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా. అలాంటి కొండను ఢీకొనడం అతనికి సాధ్యపడుతుందని అనుకోవట్లే. అయితే సినిమా గ్లామర్ ఉంటుంది. ఇప్పుడు మా ఏలూరు నుంచి ఈ వీధిలోంచి ఒక 20 మంది వెళ్ళారు ఎక్కడికే పిఠాపురం ప్రచారానికి. ఓట్లు అయితే ఉండవు కదా. కానీ వంగాగీతకు అలా కాదు, వాళ్ళ ఆడపిల్ల ఏ ఇంట్లో కన్నా వెళ్ళగలుగుద్ది. ఇతనేమో 20 మంది బ్లూ స్కాడ్తో ప్రయాణం చేస్తున్నాడు ఎన్నికల ప్రచారానికి కూడా. తనే ఒంటరిగా రోడ్డు మీద వెళ్ళలేనోడు ప్రజాప్రతినిధిగా ఎలా ప్రజలకు చేరువ అవుతాడు? ల్యాండ్ టైటిలింగ్ హక్కు అనేది ఒక ప్రచారంలో పెట్టారు తప్ప ఇది కేంద్ర ప్రభుత్వం చెత్త పన్నును కూడా ఇతని మీదకే రుద్దారు, ముఖ్యమంత్రి మీదకే. బీజేపీ ఏపీ ఈ టైట్లింగ్ యాక్ట్ పెట్టుకొచ్చింది. అయితే అన్ని రాష్ట్రాల్లోనే ఉంది. మీరు మరి చూస్తే ఇంతకుముందు పయ్యావుల కేసు కూడా అసెంబ్లీలో ఈ టైటిల్ యాక్ట్ గురించి ప్రస్తావించడం జరిగింది. అంటే వీళ్ళకి తెలుసు. కానీ ఇప్పుడు ఏదో ఆయుధం ఉండాలి కాబట్టి ఎన్నికలకి ఆ టైటిలింగ్ అనేది ఒక అడ్డం పెట్టి, అసలు భూమి ఇక్కడెక్కడో ఒక ఈ తీసుకుందామండి అంజుమాను, దీన్ని తాకట్టు పెట్టడం అంటే పట్టుకునేవాడు ఎవడో, పెట్టేవాడు ఎవడో. అసలు ముఖ్యమంత్రి వచ్చి ఈ కషంత భూమిని పెడతాడా? ప్రభుత్వం అంటే ఏంటి? వేలు లక్షల కోట్లతో టర్న్ ఓవర్ అయ్యేది. ఈ భూములంతా ఎంత ఉంటాయి? 25 లక్షలు, 10 లక్షలు, 2 కోట్లు. ఈ పెద్ద అంజుమాను తీసుకున్నా ఒక 5 కోట్లకు విలువ కూడా చేయదు. ఈ భూములు తాకట్టు పెట్టుకుంటాడు, అసలు తాకట్టు పట్టేవాడు ఎవడో? కొన్ని పెడతాడు అనుకుందాం కాసేపు ముఖ్యమంత్రి, ఈ తాకట్టు పట్టేవాడు ఎవడైనా ఉంటాడా? ఏముంది, రాజకీయ పార్టీలు అన్నీ కూడా కోట్లాది రూపాయలు కుమ్మరించి, ఒక్కొక్క ఎమ్మెల్యే క్యాండిడేట్ 30-40 కోట్లు రోడ్డు మీద కుమ్మరించి 5 ఏళ్ళలో ఈ ప్రభుత్వం చెట్టు కింద కూర్చొని ఏరుకుంటే తక్కువలో తక్కువ చూస్తే 300 కోట్లు ఏరుకుంటాడు. ఇప్పుడు 30 నుంచి 70 కోట్లు ఖర్చు పెట్టి 300 కోట్లకు పైబడే ఏరుకుంటాడు 5 ఏళ్ళలోని. తర్వాత ఈ రాజలాంఛనాలు ఇవన్నీ ఉంటాయి. ఇన్ని ఎందుకంటే ఏ పార్టీ అయినా గెలుపు కోసం కృషి చేస్తుంది. ప్రజలు ఏంటంటే ఒక ఓటుతో ఓడించడం గెలిపించడం అదంతా మామూలే ప్రజాస్వామ్యంలో. మేమైతే ఒక 95, 120 మధ్యలో వైసీపీ ప్రభుత్వమే గవర్నమెంట్ని ఏర్పాటు చేస్తుందని ఆశిస్తున్నాం.
చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే 13 జరగబోతున్నాయి. 3 రోజుల వ్యవధి మటుకే ఉంది. సో ఈసారి గత 5 సంవత్సరాలకి ఈ 5 సంవత్సరాలకి విశ్లేషణ ఎలా ఉంది సార్? ప్రజలు ఎటువైపు ఉన్నారు? అభివృద్ధి సంక్షేమం ఎంతవరకు సక్సెస్ అయింది? కొత్త మేనిఫెస్టోలు మళ్ళీ పెంచిస్తామంటున్నారు వేరే ప్రభుత్వాలు కూడా. సో ఈ యొక్క వ్యత్యాసం చెప్పండి.
ఈ 5 సంవత్సరాల్లో మరి వైఎస్ఆర్సీపీ జగన్ ప్రభుత్వం చాలా బాగుంది. ఇంతవరకు ఎవరూ చేయలేదు, ఇండియాలో ఎవరూ చేయలేదు, ఏ మినిస్టర్ కూడా చేయలేదు. దీన్ని బట్టి అందరూ కూడా ఫాలో అవుతున్నారు. మేనిఫెస్టో అనేది ఆయన పెట్టింది. ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ ఒంటి పొద్దున్న 5 గంటలకు ఇవ్వటం ఇంతవరకు చరిత్రలో లేదు. లెగలేని వాళ్ళు, ముసలోళ్ళు, పాపం ఎంత పేషెంట్లు అయినా సరే పొద్దున్న 5 గంటలు తలుపు తట్టేస్తున్నారంటే అది గొప్ప రికార్డ్ బ్రేకే. సచివాలయాల దగ్గరికి వెళ్ళి మనకి ఏదైనా కావాలనుకోండి 100 200 లంచాలు పెడితేనే కానీ పని అవ్వదు. సచివాలయం కాదు, ఇదివరకు ఇది మన మండల ఆఫీసులో, అదే తాలూకా ఆఫీసు, ఇది సచివాలయం అనుకో వెంటనే మనకి ఏది కావాలో అది చేస్తున్నారు.
మరి చూసుకున్నట్లయితే ఒక పక్క ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఇద్దరు ఉన్నారు, ఒకరు గ్రంథి శ్రీనివాస్ గారు ఉన్నారు, వనపర్తి ఆంజనేయులు గారు ఉన్నారు. ఏదైనా సమస్య వస్తే అత్యంత చర్యలు ఏ నాయకులు ఉంటారు?
గ్రంథి శ్రీనివాస్ గారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తారండి. మిగతా ఆంజనేయులు గారు ఉన్నారనుకోండి, ఈ 4 సంవత్సరాలు అడ్రస్సే లేదు. కరోనా వచ్చింది, అసలు ఎవరు ఎక్కడ చనిపోయారో, ఎవరు ఎంతమంది పోయారో తెలియదు. కానీ ఈయన మాత్రం ఏ విషయంలో అయినా సరే పైనుంచి కమాండింగ్ పంపిస్తున్నారు కాబట్టి జగన్ గారు కనీసం రైస్ కానీ అన్నీ ఎంత డేరుగా చేసిన వాడు ఇంతవరకు ఎవరు లేరండి. కరోనా టైంలో ప్రజలను ఆదుకున్నవాడే ఆపద్ బాంధవుడు. ఈ నియోజకవర్గం బాగుందండి, బాగుంది, చాలా బాగుంది. మెడికల్ కానీ సంక్షేమ పథకాలు కానించి రైతు భరోసా కానించి అన్నీ కూడా బాగున్నాయి. నేను కాక మొన్న పెట్టాడు ఏది మన పెన్షన్ గురించి ఎలక్షన్ కమిషనర్కి ఫిట్టింగ్ పెట్టాడు. ఎలక్షన్ కమిషనర్ పెడితే ఆడేమైనా చేస్తాడా, ఈడు చేస్తాడా? ఇవ్వలేనోడు ఎన్నో చెప్తాడు, నేను గుడ్లోడు తీసేస్తాను, అది చేసేస్తాను, ఇది చేసేస్తాను అనేసి అంటాడు. కానీ అది కరెక్ట్ కాదు. చేసేవాడు ఎప్పుడు కూడా చేసుకుంటానే వెళ్తాడు, చేయలేనోడు మాత్రం ఎన్నో సాకులు చెప్తా ఉంటాడు. అది
సార్ మరి ఇంకోటి చూసుకున్నట్లయితే గత వారం రోజులుగా ఒక వార్త అనేది జరుగుతుంది ఏపీ శాశ్వత భూ హక్కు గురించి.
మీరే
దాంట్లో నిజాలు ఎంతవరకు ఉన్నాయి, ఆ ప్రచారం గురించి చెప్పండి.
ఆయనకి ఇప్పుడు ఈ బ్యాడ్ ఇన్ఫర్మేషన్ చెప్తానండి, ఆడి మీద నింద అవుతుంది తప్పితే. ఇప్పుడు ఆడికి బోలంత ఆస్తి ఉంది, బోలంత పొలం ఉంది, బోలంత ఆస్తి ఉంది. ఆడికి కావాల్సిన ప్రజలదే లాక్కుంటాం ఏంటండి? ఆయన లాక్కోడు, వాళ్ళ నాన్నగారు సంపాదించింది. అంతేగాని ఈయన సంపాదించుకున్నది వాళ్ళ తండ్రి ఆస్తి సంపాదించుకున్నది. మన దగ్గర లాక్కోవాల్సిన పని లేదు ఆయనకి. మోడీ గారిది అంతా డబల్ గేమ్ అండి. ఎవడు లైన్లోకి వస్తాడో ఆడి పక్షాన మాట్లాడతాడు. ఆల్రెడీ ఇప్పుడు ప్రజలందరూ ప్రజాస్పందన చూస్తే జగన్దే మంచి, చాలా బాగుంది ప్రజాస్పందన. ఈ రోజుని లేబర్ కానించి వాళ్ళందరూ కూడా పెత్తందారులు, మిగతా పెత్తందారులు, పేదల వర్గం ఇది జరిగేది, అంతేగాని ఇంకేం కాదండి. 125 వరకు రావచ్చండి జగన్కి. మిగతా వీళ్ళన్నీ కూడా వేస్ట్ అండి, రావు. వచ్చినా కానీ ఎవరు చేయలేరు. ఆడు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాడు, నేను అది చేస్తాను ఇది చేస్తాను అంటాడు. ఆడు అమెరికా ఏదైనా కావాలని అంటే అమెరికా వెళ్ళిపోతాడు, లేకపోతే ఏ షూటింగ్కి వెళ్ళిపోతాడు. ఆడు ఏమైనా చేయగలనా ఏంటి? చేసి కూడా గుడ్లు కూడా తీసేస్తాను, బాగా చేస్తాను, ఇవన్నీ కూడా ఇటువంటి.
ఫైనల్ గా సార్, భీమవరం నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారు?
గ్రంథి శ్రీనివాస్ గారికి వెళ్తాడు.